Chilakada Dumpa పరోటాలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. Chilakada Dumpa Parota తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చిలకడ దుంపలు 2, మీగడ 1 టేబుల్ స్పూన్, గోధుమ పిండి 1 కప్పు, ఉప్పు తగినంత, కారం తగినంత, తరిగిన ఉల్లిపాయ 1, ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కొత్తిమీర కొద్దిగా.
ఏమండి వెన్నేస్తున్నారా? అమ్మో ఎంత ఫ్యాట్ అది.
లేదండి అస్సలు మీగడండి, కొంచెం జస్ట్ 1 పించ్ అండి చాలండి.
మీగడ ఓకే, అంతే చాలా. ఓకే,
ఆనియన్స్ వేసేయాలండి, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు ఓకే ఓకే
ఒక్క నిమిషం అండి, జస్ట్ మగ్గిపోతుంది ఇది ఉల్లిపాయలు. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దామండి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఓకే ఓకే, ధాన్యాలు ఓకే
ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ వచ్చండి పైచం తగ్గుతుందండి.
ఓకే ఓకే, అంతేనా?
జస్ట్ గరం మసాలా అండి. ఇది బాయిల్ చేసుకున్న స్వీట్ పొటాటో ఇది వేసేయాలండి, మ్యాష్ చేసేసి.
ఓకే
అమ్మయ్యా ఇప్పటికే కూర అయింది, ఇంకా
తర్వాత కొత్తిమీర అండి,
ఓకే,
అవ్వలేదండి.
కొత్తిమీర వేసేస్తే అయిపోయినట్టు ఫైనల్.
వెరీ గుడ్. పావు బాజీలాగా మ్యాష్ చేస్తున్నారా?
అలా అయితే బాగా కలుస్తుందని. ఓకే, అయిపోయిందా?
స్టవ్ ఆఫ్ చేసేయండి, అయిపోయింది కదా,
ఇందులోకి తీసేద్దామా?
తీసేద్దామండి. చపాతీ చేసుకుందామండి. కొంచెం మనం ఉండలు చేద్దామండి.
ఓకే
పొయ్యి వెలిగించేద్దామండి, పరాటా చేద్దాం, కర్రీ ఇవ్వండి.
ఓకే.
ఓకే, మనసులో అనుకుంటారు లక్ష్మి గారు ఆహా బాగా చేశారు,
ఏంటంటే డబ్బులు మూట కడుతున్నారా మీరు? బంగారం షాపుని మూటలు మూటలు కట్టేస్తున్నారు.
కట్టాలి కదండి
ఏది బంగారం షాపా?
బంగారం షాప్ వెళ్ళి లోపల బంగారం పెట్టి ఇవ్వండి మాకు,
మరి, మూటలు కట్టాలి కదండి.
కాదు, అయ్యో మామూలుగా అయితే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు చాలా కాస్ట్ అయిపోయింది కదా.
పరోటా వద్దు కానీ.
పరాటా రెడీ అండి. ఒక్కసారి కాల్ చేసుకుందాం.
ఓకే,
మళ్ళీ ఇప్పుడు వెన్నపూసేస్తారు.
వెయ్యం కదా,
మరి ఎలా?
వెయ్యం కొంచెం, జస్ట్
కొంచెం ఓకే, కొంచెం ఇప్పుడు వేద్దామా?
కొంచెం అండి మీగడ. పాపం వాడు కష్టపడి చేస్తున్నారు మరి వెరైటీ చూపించడానికి.
కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా 2 స్పూన్లు వేసారు.
పెట్టేయండి సాస్. ఓకేనా?
ఓకే అండి, రెడీ అండి.
రెడీ? ఓకేనండి, మరి పరోటా రెడీ.